తాను వేరుగలేడు, బ్రహ్మ వేరుగలేడు. తాను వేరుగలేడు, బ్రహ్మ వేరుగలేడు, తాను బ్రహ్మ రెండు ఏకముండు. వేరుగై వెతకుతే వైకోసు దూరంబు, విశ్వసించి వీణ వినురవీరా. మరి ఎవరైతే ఆత్మను విడిచి దేవుళ్ళ భక్తి చేస్తారో వారు దేవుళ్ళ పశువే. అందుకు ఆత్మను కీర్తించాలి. మరి ఎవరైతే అనుకుంటారో నేను వేరే దేవుడు వేరని అంటే వారు దేవతల పశువే, అజ్ఞానుడే. ఈ ఆత్మనే పరమదేవుడు. ఆత్మ అనగా స్వయం. కాని మనలము తనను తాను తుచ్చము చూసి పరమాత్మని గొప్ప చేసినాము. ఆధ్యాత్మికం శబ్దాలలో ఈ జీవుడు ప్రతిబింబము, అంశము, బిందుల్లాగా పడి మాయాధీనమై ఉన్నాడు. ఆ ఈశ్వరుడు చరాచర వ్యాపించి ఉన్నాడు. ఈ జీవుడు దేహంలో బంధించి ఉన్నాడు. ఆ ఈశ్వరుడు సముద్రములాగా, ఈ జీవుడి చిన్న బిందువుల్లాగా ఆ ఈశ్వరుని సత్త వల్లనే ఈ జీవుడు నడుచుతున్నాడు. వారు ఎగిరించుతున్నాడు, జీవుడు ఎగురుతున్నాడు. ఈ జీవుడు స్వభావముతో దుఃఖరూపమై ఉన్నాడు అని ఇలాగా అనేక విధానాలతో ఆత్మకు తిట్టుతున్నాము. అంటే ఇవి అన్ని అనుకోవడమే బాగా అపరాధమే. చూడండి, ఆత్మ ఎవరి అంశము కాదు. అంశమైతే చిన్నగా వేరుపడిన దాన్ని అంటారు. వేరుగా అయినది అంటే అది నష్టం అయ్యేదే. లేదా ఏదైతే అంశి ఉండునో అది కూడా వేరుగై వేరుగై నష్టమైపోయేదే. అంటే ఈశ్వరుడు కూడా ఇలాగా వేరు వేరుగై నష్టమయ్యేవారే అనుకోవలసినది. ధార్మికం క్షేత్రాలలో అనేకమైన మాటలు బోధలు ఉన్నాయి. సత్యముతోడ చూచుతే ఆత్మ అమరమున్నది, అది నష్టం ఏలవును? చూడండి, ఏదైతే అంశి అవినాశి అది అంశము కాదు. మరి ఏదైతే అంశము అది అవినాశి కాదాలదు. అంశము అవినాశి కాదు, అవినాశి అంశము కాదు. ఆత్మ అజర అమర శుద్ధ బుద్ధ నిరంజన నిష్క్రియ నిర్గుణ నిరాకారము అఖండ జ్ఞాన స్వరూపము.
వైపున ఆ ఈశ్వరుణ్ణి దయాళుడు, కృపాలుడు, సతచిత ఆనంద స్వరూపుడు, కరుణాసాగరుడు అని అంటారు. మళ్ళీ ఒక వైపున అన్ని జీవులను పీడించుతున్నాడు, భ్రమించుతున్నాడు అంటే మనలము పలుకుతున్న శబ్దాలు మనకే తోచటం లేదు. తలచుతున్న వారికి మోక్షమే, తలచుతున్న వారికి మోక్షమిచ్చు, తలవని వారికి నరకముండు. దేవునికెందుకు రాగద్వేషములు విశ్వసించి వీణ వినురవీరా. ఆ ఈశ్వరుడు అన్ని జీవులను పీడించుతున్నాడు, ఏడ్పించుతున్నాడు, భ్రమించుతున్నాడు. అందుకు వారి భక్తి, పూజలు, ప్రార్థన చేసిన వారికి సుఖము కలుగజేస్తాడు అంటే ఆ ఈశ్వరుడు తనను పూజించటానికి ఈ జీవులను నిర్మాణం చేసినాడా? ఆ ఈశ్వరుడు తన మాయతో అన్ని జీవులను పీడించుతున్నాడు అంటే ఆ ఈశ్వరునితో మనకు ఏ లాభం ఉంది? లేదా ఆ ఈశ్వరుని వద్ద ఏ మాయ ఉన్నా అది వారికే తెలుసు. కానీ మన మాయ మనల్నే పీడించుతున్నది. అందుకు మన మాయను మనమే దూరం చేయబడుతుంది. చూడండి, మనము తంబాకు తింటున్నాము, బీడి గంజాయిలు ఊదుతున్నాము, కళ్ళు సారా తాగుతున్నాము. ఎవరి మాయ వల్ల? ఒక స్త్రీపై మోహము నిలుపుకుంటున్నాము, లేదా పురుషునిపై స్త్రీ మోహం నిలుపుకుంటున్నది అంటే ఎవరి మాయ వల్ల? ఆ ఈశ్వరుడు సారా కళ్ళు మాంసము తినటానికి ఆజ్ఞాపిస్తున్నాడా లేదా తినిపిస్తున్నాడా? ఇది అంతా మన దోషాలే. ఈ మాయను మనమే చేసుకుంటున్నాము. మోహము మాయకు కారణము మనమే ఉన్నాము. మనల జీవితంలో ఎన్నెన్ని తప్పులు జరుగుతున్నాయో, ఏమేమి చేస్తున్నా మనమే ఉన్నాము. మనల జీవితంలో ఎన్నెన్ని తప్పులు జరుగుతున్నాయో, ఏమేమి చేస్తున్నా కానీ ఎంత భ్రమ నిలిచి ఉన్నది. గొప్ప గొప్ప పండితులు, విద్వానులు, సాధులు, పదవులు పొందిన వారు అంటారు, ఆ ఈశ్వరుని మాయ భ్రమించుతున్నది, ఆ ఈశ్వరుని మాయ పీడించుతున్నది అంటే ఆ ఈశ్వరుణ్ణి కృపాలు దయాళుడుగా నుండనివ్వలేరు. వానిపై ఎన్నెన్నో ఆరోపణలు నిలబెడుతున్నారు. ఎంత అజ్ఞానము చూడండి.
ఏదో ఒక గ్రామములో పది దొంగలు గ్రామస్తులందరినీ పీడిస్తుంటారు, కొట్టుతుంటారు, దోసుకుంటారు, స్త్రీల సత్వాన్ని భంగం చేస్తారు, హత్యలు చేస్తారు. అంటే ఇది అంతా ఈశ్వరుడే చేపిస్తున్నాడా, లేదా ఇది అన్ని మనమే చేస్తున్నామా? అందుకు మనల మాయను మనమే దూరించబడుతుంది. కామము, క్రోధము, లోభము, మోహము, మదము వల్ల ఈ కర్మాలన్నీ మనమే చేసుకుంటున్నాము. కానీ మనల లక్ష్యము మన వైపున దూరించి ఆ ఈశ్వరుడే చేపిస్తున్నాడు లేదా ప్రేరిస్తున్నాడు అంటారు. హింసలు, వ్యభిచారాలు, చోరము, నింద, ఈర్షణ, క్రోధము, కపటము ఇవన్నీ వాడు చేపిస్తున్నాడా లేదా మనమే మన మనసు ఇంద్రియాలతో చేస్తున్నామా? బాగా భ్రమ నిలిచి ఉన్నది. ఆ ఈశ్వరుని ఆజ్ఞ లేనిది ఈ మానవుడు ఏమి చేయగలుగుతాడు? అంత వారే చేపిస్తారు. వారి ఆజ్ఞ లేని చిన్న ఒక ఆకు కూడా ఊగబోదు. కర్తా కారణము వారే అని అంటారు. ఈ జీవుని చేతిలో ఏముంది అంటే వారే దొంగతనము చేపిస్తున్నారు, కర్ర దెబ్బలు తినిపిస్తున్నారు, వ్యభిచారాలు చేపిస్తున్నాడు, కాళ్ళు చేతులు విడిపిస్తున్నాడు అంటే ఆ ఈశ్వరుడు మంచివాడు కాడు. ఈ జీవునికి ఒక శత్రుడే. ఇది అన్ని భ్రమ చెందిన మాటలే. మనము లోకము వెనుకబడ్డాము, లోకము రూఢిలు వెనుకబడ్డాము. గ్రంథాలలో రాసి ఉన్న మాటలను సత్యమే అనుకోని గ్రంథాల తోకలు పట్టుకొని పోతున్నాము. అంటే స్వయంలో ఏ వివేకమే లేదు. ఏ ఈశ్వరుడు ఆజ్ఞ ఇయ్యలేడు, నీవు కర్మ చేయు. ఈ కుకర్మాలన్నీ మనమే స్వయము చేసుకుంటున్నాము. చూడండి, మనలము మట్టి బొమ్మలైతే ఆ ఈశ్వర ఈశ్వరుడు సూత్రధారుడైతే ఈ సతసంగత్యము అవసరమేనుండదు, జ్ఞానం బోధించే అవసరమేనుండదు, మట్టి బొమ్మలకు ఏ ఉపదేశాలు ఇచ్చే అవసరమేనుండదు. మట్టి బొమ్మలకు ఏ ఉపదేశాలు చేసినా అవి ఏమి వినగలుగుతాయి? మట్టి బొమ్మలలో ఏ స్వతంత్రం శక్తి ఉంటుంది? తాను స్వతంత్ర చైతన్యము, తానే తన కర్మాల కర్త విధాత. తాను అనుకుంటే తనను తాను లొందలో వేసుకోగలుగుతాడు, లేదా తనను తాను పైన లేపుకోగలుగుతాడు. సమస్త బలము తన చేతిలోనున్నది.
అందుకు మనల విచారము సత్యము శుద్ధము ఉండవలసినది. నా ఒక చిన్న మనవి, నా మాట నమ్మకండి, విచారం చేయండి. నమ్ముకొని నమ్ముకోనైతే ఎక్కడనో ఏమో భ్రమించిపోతున్నాము. చూడండి, నమ్మకము కంటే గుర్తించుట బాగా అవసరము. ముందు గుర్తించాలి, మళ్ళీ నమ్ముకోవాలి. విచారం చేయాలి. సత్యము ఏమి? మట్టి బొమ్మలలో ఏ విచారము ఉంది? ఇవి అన్ని మనల అలవాటు వశమై కుకర్మాలు చేస్తున్నాము. మనసు నిర్మలము, ఆచరణ శుద్ధము అయినప్పుడే కుకర్మాలు దూరిపోతాయి. అప్పుడే శాంతి కలుగుతుండు. కర్మాలను శుద్ధము చేయుట మన చేతిలో ఉన్నది. ఈశ్వరుని మాయ, ఈశ్వరుని ఆజ్ఞ వీటిని గుర్తించుకోపడుతుంది. కానీ ఈ మానవుడు బాగా భ్రమచెందిపోతున్నాడు. మహాత్ములు, పండితులు, గురువులు దేవుని దర్శనము దేవుని దర్శనము అని మోక్షముకు కొత్తకు పౌసేరు బోధలు మాటలు చేసి లోకాన్ని భ్రమించపెడుతున్నారు. నేనైతే అనుకుంటాను లోకానికి సత్యం గుర్తు చేసుకోవాలి అని కోరిక ఉంది. కానీ ఈ గురువులు వారిని బాగానే భ్రమిష్టం చేస్తున్నారు. ఎందుకనగా ఆ గురువులే స్వయం భ్రమించి ఉన్నారు, మళ్ళీ లోకాన్ని కూడా భ్రమించుతుంటారు. వారు అంటారు, మీ మీద ఈశ్వరుడు కోపగించి ఉన్నాడు, శనిదేవుడు పీడించుతున్నాడు, దుఃఖాలు కలుగజేస్తున్నాడు, ప్రార్థన చేయండి, పూజలు చేయండి, యజ్ఞాలు చేయండి, అభిషేకాలు చేయండి, చేతులు చేతులు జోడించి వేడుకోండి, ముక్కులు వ్రాసుకోండి, పొర్లు దండాలు పెట్టండి, ఏడవండి, అప్పుడు దేవుడు సంతోషించి మిమ్ములను విడిచిపెడతాడు. ఈ మాటలన్నీ ఈశ్వర పరమాత్మ లక్షణాల విపరీతమై ఉన్నాయి. హే పరమాత్మ, నా తండ్రి, మా దుఃఖాలను నివారించండి, మమ్ములను లొందలో వేయకండి, మమ్ములను కష్టాలలో ఇరికించకండి అంటే ఎట్లయి ఉన్నాడు ఆ పరమాత్ముడు? ఆ పరమాత్మ అయితే సతచిత ఆనంద స్వరూపుడు, కళ్యాణ స్వరూపుడు. ఇటువంటి వారిపై కానిపోని మాటలతో మహానమైన మచ్చ నిలబెడుతున్నాము.
ఇది అంతా మనల జ్ఞానమే. అందుకు మనలో విచారము శుద్ధము బాగా అవసరం. చూడండి, ఈ జీవుడు మంచి చెడు కర్మాలు చేయుట స్వతంత్రమున్నాడు. శుద్ధము బుద్ధి వల్ల శుద్ధము కర్మాలు, లేదా చెడు బుద్ధి వల్ల చెడు కర్మాలు ఈ జీవుడే చేస్తాడు. అందుకు మనల విచారము శుద్ధము చేయుట బాగా అవసరం. బయట నుండి ప్రాప్తి అయ్యే వస్తువులు ఎన్ని ఉన్నా అవి భౌతికమే. మరి ఏదైతే పరమాత్మ తత్వమో అది బయట నుండి దొరికేది కాదు. పరమాత్మ తత్వమే తన స్వస్వరూపము, ఆత్మతత్వము. విచారము శుద్ధమైనప్పుడు, చింతన చేసినప్పుడు అనుభవములో వస్తుంది. ఏమి ప్రాప్తి చేసేది ఉంది? మరి ఏమి దొరుకుతుంది? కన్నులు మూయండి, రూపము లేదు. చెవులు మూయండి, శబ్దము లేదు. నాసిక మూయండి, గంధము లేదు. ఈ విధము పంచ జ్ఞానేంద్రియములు దగ్గర తెచ్చినప్పుడు ఏమి దొరుకుతుంది? మనసు శూన్యమైనప్పుడు, సంకల్పాలు హీనమైనప్పుడు, సమాధిలో చేరినప్పుడు ఏమి దొరుకుతుంది? చూడండి, పరమాత్మ భక్తి అర్థమే పంచ జ్ఞానేంద్రియాలు మనసు స్వయశము చేయడము, స్వయములో స్థిరము కావడము.